రవితేజ గారి దగ్గరికి మీరు వెళ్ళారా, ఆయన పిలిచారా?
సినిమా అవ్వగానే ఫస్ట్ సినిమా రిలీజ్ అయిన వారంకి ఆయన చూడగానే ఆయన ఫోన్ చేస్తారు సార్ ఫస్ట్. ఫోన్ చేసేసి, అబ్బాయి అది ఎర్రగా తీసావు అబ్బాయి, అసలు మామూలుగా కాదు అది ఇది అని చెప్పేసి అలా పోగానే, సార్ ఒక్కసారి ఇప్పుడు దాకా ఎప్పుడు మిమ్మల్ని కలవలేదు, అప్పుడు గుర్తుందా చాయ్ బిస్కెట్ వీడియోకి సార్ మేము రాజా ది గ్రేట్కి ఒక ప్రమోషనల్ వీడియో చేసాం, మన ఫోన్ జీపీఎస్కి రవితేజ గారి వాయిస్ ఉంటే ఎలా ఉంటుంది అని చెప్పి అది చేసాం సార్, అది నేనే సార్ అంటే, ఓ నువ్వా సార్ ఇంకోసారి కలవచ్చా అంటే, ఏ రా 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 అని క్రాక్ షూటింగ్ పిలిచారు సార్.
ఓకే.
అప్పుడు వెళ్ళినప్పుడు నా ఐడియాలజీ అంతా విన్నారు. అది విన్నప్పుడు ఆయన క్యాజువల్గా అలాగా అలా ప్రోటీన్ షేక్ అలా సిప్ చేస్తూ, రాయ్ ఏదన్నా ఉంటే ఇదిగో నా కోసం రాసినట్టు ఉండకూడదు, నీ దాంట్లోకి నేను వచ్చినట్టు ఉండాలి, అలా ఏదన్నా ట్రై చేయన్నారు. సార్ అంతకన్నానా సార్ డెఫినెట్గా అని చెప్తే ఇంకా ఆయన వదిలేశారు. అంటే ఆయన అందరికి ఇస్తారు సార్ అలాగే ఛాన్సెస్ ఆయన. అంటే ఎవరన్నా హిట్ కొట్టారంటే వాళ్ళ దగ్గర రవితేజ గారి ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆయన ఫోన్ చేసి ఆయన మెసేజ్ బాక్స్లో కంగ్రాచులేషన్స్ అబ్బాయి అన్న మాట ఉంటుంది, ఆయన అంత ఎంకరేజ్ చేస్తారు ఆయన. సో తర్వాత నేను ఒక సంవత్సరం తర్వాత సార్ ఒక్కసారి ఒక కథ ఉంది వింటారా సార్ అది ఇది అని చెప్పేసి అని అంటే, చెప్పు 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 అని చెప్పి ఇమీడియట్గా సాయంత్రం 6 గంటలకి జూమ్ కాల్ అని చెప్పేసి క్యారవెన్లో అలా కూర్చొని హ్యాపీగా ఫ్రూట్స్ తింటూ మొత్తం కథ వినేశారనమాట. సో అలాగా ఒక ఆయన ఎంకరేజ్మెంట్ సార్ అది. నేను ఆ ఎంకరేజ్మెంట్ని వాడేసుకున్నా.
కానీ విచిత్రం ఏంటంటే కలర్ ఫోటో ఆయన జోనర్ కాదు, ఆయనకి బాగా నచ్చింది.
అవును అవునవునవును అవును, చాలా బాగా నచ్చింది సార్, బాగా నచ్చింది. ఆయన కూడా అదే నమ్మారు, నువ్వు సుహాస్తో ఫైట్ చేపిస్తున్నా నేను నమ్మేశాను అని, నాకు నీ కన్విక్షన్ నచ్చింది, తనతో ఫైట్ పెట్టాలి, ఆ ఎమోషన్ చల్లి హర్ష గారితో ఎమోషన్ సీన్ చేయించాలి, నీ కన్విక్షన్ నాకు బాగా నచ్చింది, నువ్వు ఏదైనా చేయగలవు, నువ్వు ఏంటి ఏమన్నా చెప్తే చెప్పు, వెరైటీగా దాన్ని ట్రై చేద్దాం అని కూడా చెప్పారు సార్.
ఇంతకీ ఏ జానర్లో రాశారు ఆయనకి కదా?
ఎస్, ఆయనకి రాసినప్పుడు సార్ అది ఒక ఇది సార్ గ్యాంగ్స్టర్ దాంట్లోనే రాశాను, కానీ మళ్ళీ అదే మనం చూస్తున్న గ్యాంగ్స్టర్ది కాదు, నేను చూసిన విజయవాడ రౌడీజము దాని మీద సార్, దాని మీద
కాదు. విజయవాడ అంటే మీరు అసలు విపరీతమైన అభిమానం మీకు కదా, అక్కడి నుంచి వచ్చారు కాబట్టి.
అంతే అంతే సార్, అంతే సార్.
ఎలా ఉంటుంది సార్ విజయవాడలో? ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు కదా విజయవాడలో నేను చూసిన రౌడీయిజం అన్నారు కదా, ఏం చూసారు విజయవాడలో రౌడీయిజం మీరు?
రౌడీజం అని అంటే సార్ అది మోర్ దాన్ నరుక్కోడలు చంపుకోడలు కాదు సార్, ఒక కళ్ళతో కంట్రోల్ చేసేది కానీ అంటే ఆ క్యారెక్టర్ సార్ చాలా ఇంట్రెస్టింగ్ థింగ్ అది. ఒక మనిషి వెళ్ళి ఒక హుందాతనంతో ఒక దర్జాతనంతో డీల్ చేసే విధానం ఉంటుంది చూసారు అసలు, ఆ చిన్న స్లాంగ్ కానీ అది కానీ ఇలాంటివన్నీ అందరూ అదే అంటుంది రౌడీజం అని అనంగానే. ఇప్పుడు మనకి ఆర్జీవి గారు ఒక స్టైల్ చూపించారు, ఒక అగ్రెసివ్ ఫీల్ చూపించారు.
అవును.
నేను అనుకుంటుంది, నేను చూపిద్దాం అనుకున్నది ఏంటంటే ఈ ఫైట్లు వీటన్నిటికీ దాటి వాళ్ళు ఇళ్లల్లో బిహేవ్ చేసేటప్పుడు ఆ కనెక్టివిటీ ఏదైతే ఉంటుందో, వాళ్ళు మాట్లాడుకునే మాటలు కానీ అవి కానీ అవి చూపిద్దాం. ఆబ్వియస్గా ఇవి ఉండాల్సిన ఎలిమెంట్స్ ఇవి ఉంటాయి. ఇవి ఒకసారి ఈ క్యారెక్టర్ బిల్డ్ చేస్తే అది ఫైట్కి అదే లీడ్ చేస్తుంది.
అవును.
సో అలాంటి వాళ్ళు ఒక డీలింగ్ కానీ అవి కానీ ఒక హుందాతనంతో ఎలా డీల్ చేయొచ్చు అలా అలా సెట్ చేసింది అది. సో అలా అలా ఫ్రెష్గా ట్రై చేసింది సార్.
కానీ ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా సెట్స్ మీదకి వెళ్తుంది అనగా ఆగిపోయింది కదా సినిమా.
అది ఆగిపోవటం అని కూడా కాదు సార్. అంటే చాలా చాలా సార్లు స్టోరీ డిస్కషన్స్లో అట్లా కూర్చొని ఆయన చాలాసార్లు విన్నారు. ఒకటి ఏంటంటే డేట్స్ సార్. నేను ఎప్పుడు చెప్పాను అని అంటే నేను రామారావు ఆన్ డ్యూటీ సినిమా టైంలో చెప్పాను. ఆయన అప్పటి నుంచి నన్ను హోల్డ్ చేస్తూ రా అబ్బాయి ఏంటి ఈ సీన్ మాత్రం భలే ఉంటుంది థియేటర్స్లో, ఆ లెవెల్ ఆఫ్ డిస్కషన్ జరుగుతుండేది, చెప్తూ ఉండేది. సో అప్పటికి 5 సినిమాలు ఆయన కమిట్ అయి ఉన్నారు. ఆయన అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది వాల్తేరు వీరయ్య. నాకు అది చాలా చాలా మంచి ఎడిషన్ ఆ టైంలో.
అవును.
సో ధమాకా ఇవి ఇదిగో అబ్బాయి తిని దగ్గర ఉంది, ఇది చేయాలి ఇది చేయాలి, ఈ డైరెక్టర్లు ఇంతమంది లైన్లో ఉన్నారు తెలుసా అని. ఓకే సార్ నేను వెయిట్ చేస్తాను సార్, నాకు కొడితే ఇలా కొట్టాలని ఉంది సార్, నాకు ఈ సినిమాతో కొట్టాలని ఉంది అదన్నా. బట్ ఇంక ఇక్కడికి వచ్చేసేటప్పటికి సార్ ఇంకా ఈగల్ అదంతా అయిన తర్వాత ఆయనే అన్నారు, నీకు అర్థమవుతుందా, మూడేళ్ళు వేస్ట్ చేసావు, మళ్ళీ బయటికి వెళ్ళి నేను వేస్ట్ చేయించాను అన్నట్టు ఇలాంటివి కాదు, నువ్వు వెళ్ళి చెయ్యి, నాకు ఇంకొక సినిమా ఉంది కమిట్మెంట్ అది ఇది అంటే, సరే సార్ నాకు అర్థమైంది 3 years అయింది కదా, నేను ఇంకొంచెం రెడీ అయ్యి వస్తా, ఈసారి ఒక యాక్షన్ సినిమా తీస్తా, ఏం చేసినా ఒక యాక్షన్ సినిమా తీసి నేను ఇంకొంచెం నేర్చుకొని వస్తా, నాకు మీ దగ్గరికి వచ్చినట్టుంటే బాగుంటుంది అది ఇది అంటే, హ్యాపీగా వెళ్ళి చేసుకొని రా, ఎక్కడికి పోను నేను, ఇక్కడే ఉంటా, ఎవరితో చేయకు అని ఆ క్యూట్నెస్తోనే అదంతా చాలా బాగా నచ్చా ఆయనకి.
ఈ కథ నాదే.
అంటే అదే సార్, అదే ఎంకరేజ్ చేసే విధానం సార్ అదంతా, ఆయన ట్రీట్ చేసే విధానం డైరెక్టర్స్కి. వాల్తేరు వీరయ్య తర్వాత బొకే తీసుకొని వెళ్ళా, ఎందుకు డైరెక్టర్ డైరెక్టర్ లాగా ఉండి ఎందుకు ప్రొడ్యూసర్ ఆశాలు వేస్తున్నావు అన్నారు. సార్ సారీ సార్, సార్ కొనేసుకొచ్చాను సార్, తీసుకొచ్చాను సార్ అంటే అక్కడ పెట్టు అని నవ్వారు ఆయన. డైరెక్టర్లు అబ్బాయి ఉండాలి, అది మెయింటైన్ చేయండి అని చెప్తూనే అలాగే సార్ అంత ఎంకరేజ్మెంట్ దాంతోనే. కానీ అది నా డ్రీమ్ సబ్జెక్ట్ సార్, అది తర్వాత అయినా డెఫినెట్గా తీస్తా sir.
అది మల్టీ Star అంటున్నారు.
Yeah sir, yeah sir, అది ఇంకొకళ్ళు ఉండాలి, ఈయన ఉండాలి.
ఆ ఇంకో హీరో కూడా చెప్పేశారా కదా?
సో అది
ఆ ఇంకో హీరో కూడా మొత్తం సెటప్ అయితే రెడీ.
అందరూ అప్పుడు అదన్నీ అయినాయి సార్ అది. కానీ ఏంటనంటే ఇంతమంది ఉండటం వల్ల ముగ్గురు ఉండాలి, ఒక విలన్ కూడా ఉండాలి. ముగ్గురు ఉండటం వల్ల ఏంటనంటే ఆ డేట్స్, అది సార్ డేట్స్. నాకు ఇంకొకటి ఏంటనంటే సార్ దానికి నిజంగా చాలా కొత్త లుక్ వెళ్దాం అనుకున్నారు. సో ఇన్ని సినిమాలు ఉన్నప్పుడు ఒక్కదానికి తీసేసినా మళ్ళీ అది నార్మల్ అయిపోద్ది ఆ లుక్.
అవును అవును.
అందుకని ఇంకా ఇప్పుడు కాదులే కొంచెం ఆగుదాం అంత సెటిల్ అయ్యాక అని చెప్పేసి ఈ లోపు ఇది చేశాను సార్. కానీ అది డెఫినెట్గా.